హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి మనకు ఒక డైరీ ఫామ్ వచ్చినాం. ప్రస్తుతానికి ఇక్కడ విలేజ్ అన్న నీ పేరేం పేరన్నా?
సత్యనారాయణ.
సత్యనారాయణ డైరీ ఫామ్ అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇక్కడ ఏ ఊరన్నా ఇది?
ఎక్లాస్ ఖాన్పేట్.
ఇట్లా అంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు షాద్నగర్ దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఇక్కడ?
15 కిలోమీటర్లు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా షాద్నగర్ నుంచి 15 కిలోమీటర్లు అంట. మనకు వచ్చేసి వారానికి ఎన్ని ఆవులు తెస్తావన్నా?
వారానికి 10 ఆవులు వస్తున్నాయి.
10 ఆవులు తెస్తే అంటే తెస్తాడంట. మనకు ఏం రేట్ నుంచి ఏం రేట్ వరకు ఉంటాయి?
మనకు 60 నుంచి 1.10 దాకా ఉంటాయి.
1.10 దాకా, 60 నుంచి 1.10 దాకా. మనకు వచ్చేసి ఇప్పుడు ఆ ఆవులు ఏమేమి రేట్లు ఒకసారి అయితే కనుక్కుందాం రండి. అన్న ఇది పచ్చావు, ఇప్పుడు దీని కథ ఏంది చెప్పన్న?
ఇది ఫస్ట్ ఈతన, ఇంకా పండ్లు వల్లేదు.
పచ్చిత. ఓకే okay, HF ఇది అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనకి ఇది ఈనిందా కట్టిందా?
HF, ఈ హెచ్ఎఫ్ బ్రీడ్ క్రాస్ ఇది. ఈయనైందన్న, ఇంకో వారం పడితే ఇంత.
ఒక వారం వారకైతే ఈంతది. ఓకే, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనకి దీనికి ధర ఏం చెప్తున్నావు అన్న?
ఇది 65,000 చెప్తున్నా, ఎవరైనా వస్తే తగ్గిస్తాను.
అంటే అటు ఇటు 2-3 వేలు అయితే తగ్గుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, అక్కడ అంటే 65,000 అయితే చెప్తున్నాను అనమాట. అటు ఇటు 2-3 వేలు అయితే తగ్గుతుంది అంట. మనకు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇది ఎక్కడ నుండి వచ్చినా ఆవులా?
చింతామణి అన్న, కర్ణాటక.
చింతామణి నుంచి. చింతామణి కర్ణాటకనా అది?
కర్ణాటక చింతామణి.
చింతామణి కర్ణాటక నుంచి అయితే వచ్చినా అంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకు వచ్చి లోడ్ ఎప్పుడు దిగిందన్న ఆవులు?
రాత్రి వచ్చినాయి.
అంటే నువ్వు ఏ వారం ఏ వారం తెస్తావనా?
ఎప్పుడు అయిపోతే అప్పుడు వస్తూనే ఉంటాయి మన దాంట్లో. వారానికి 2 ట్రిప్పులు, ఒక ట్రిప్.
ఓకే, వచ్చేసి అంటే వారానికి 2 ట్రిప్పులు ఒక ట్రిప్పు వచ్చేసి ఇప్పుడు మనకి దీని ధర వచ్చేసి 65,000 అనమాట.
65,000 తగ్గుతుంది,
తగ్గుతుంది, కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసి పాలు చెప్పండి నేను అక్కడ
పాలు ఇప్పుడు ఫస్ట్ అంటే ఓ 6 దాకా
6 అంటే పూటకు 6, 2 పూటలు కలిసి 12 షేర్లు.
పూటకారు 12 లీటర్లు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినారా 65,000 అంటే ఒక పూట కలిసి 6-6 షేర్లు అంటే ఒక రోజు కలిసి 12 షేర్లు అయితే ఇస్తుంది అనమాట. ఈ ఆవు అయితే మళ్ళీ ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మరి మనకు సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. దీన్ని ఇంకలకెళ్ళి పొడుగు కూడా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ఫస్ట్ హాఫ్ అయితే పొడుగు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి కొన్ని ఆవుల క్లారిటీ చూపిలే అనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 65,000, 6 చీరల పాలిస్తుందంట. ఇప్పుడు మనకైతే ఒక రోజు కలిసి 12 షేర్లు అయితే ఇస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోతాం. సెకండ్ హాఫ్ చెప్పనా?
ఈ సెకండ్ 6 వన్లు అండి.
6 వన్లు.
6 వన్లు.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఈనిందా ఇంకా?
ఈయనలే ఇంకా ఈ వారం లేని, ఇంకా వారం టైం ఉంది.
అంటే ఈనాడానికి టైం ఉందన్నమాట. ఇంకా వారం టైం ఉంది వచ్చేసి. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ఎన్ని ఈతలు చెప్పలేము?
అది ఫస్ట్ ఈత,
ఫస్ట్ ఈతనేనా? ఓకే, మళ్ళీ సెకండ్ హాఫ్ ఏం?
ఇది సెకండ్ ఈత. ఇది సెకండ్ ఈత.
సెకండ్ ఈత. సెకండ్ ఈత అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకి పాలు చెప్పడానికి వస్తాయా?
ఈ 7 లీటర్ల దాకా గ్యారంటీ ఇచ్చారు వాళ్ళు, చెప్పారు 7 లీటర్ల తక్కువ రాదని చెప్పారు రైతులు.
అంటే వాళ్ళు చెప్పారు. ఓకే ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నావు అన్న?
ఇది 72,000 చెప్తారు, తగ్గుతుంది.
ఇది హెచ్ఎఫా?
హెచ్ఎఫ్.
72,000 అయితే చెప్తున్నా అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, దీని పొడుగు చూస్తే కూడా అర్థమైపోతుంది ఇప్పుడు రేటు తగ్గట్టు. ఇప్పుడు మనకి ఇక్కడ చూసినా ఇప్పుడు మన ప్రస్తుతానికి అయితే కూడా మనకి 72,000 అయితే చెప్తుండు. ఇక్కడ చూసినారు కదా, అంటే ఎన్నో అవుతుంది? రెండో అవుతుంది.
ఇది రెండో ఈత.
రెండు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ అంటే మనకు రెండవ అయితే ఈ విధంగా ఉంది. ఇక చూపించాను కదా, ముంగలకెళ్ళి కూడా బోడావ్ అనమాట. అది బోడావే, ఇది బోడావే, అంటే మొత్తం బోడివే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తానికైతే.
ఓడివే ఉంటాయి మొత్తం కర్ణాటక బ్రీడ్ ఇవి.
ఓ కర్ణాటక బ్రీడి అంట. ఇప్పుడు మొత్తానికైతే బోడావులోనే చూసినారా, దీని వెనకాలకెళ్ళి అయితే పొడుగు అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం నెక్స్ట్ హాఫ్కి అయితే వెళ్ళిపోతున్నాం, అంటే థర్డ్ హాఫ్కి అయితే వెళ్ళిపోతాం. ఓకే, నెక్స్ట్ గో. ఫ్రెండ్స్ చూసినారా, థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు వచ్చేసి అన్న థర్డ్ హాఫ్ చెప్పనా?
ఇది రెండో ఈతనే.
రెండో ఈత.
రెండో ఈత, కడవలు కలుస్తున్నాయి.
ఓకే.
HF breed.
Okay.
Minimum 8 లీటర్లకు తక్కువ రావు.
అంటే గ్యారంటీ మీద.
గ్యారంటీ మీద 8 లీటర్లు తక్కువ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, ఒక మినిమం ఒక్క రోజు అయితే 8 అయితే ఒక్క రోజు వచ్చేసి 16 లీటర్లు ఇస్తుంది అనమాట. 16 లీటర్లు ఇస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఏం రేట్ చెప్తున్నానా?
ఇది 80 చెప్తున్నాం, తగ్గుతుంది.
80 చెప్తున్నా, తగ్గుతా. అంటే కూర్చొని మాట్లాడితే అటు ఇటు 2-3 వేలు అయితే తగ్గుతూ ఉంటా ఫ్రెండ్స్.
తగ్గు.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి చూడగలుగుతున్నా మొత్తానికి అయితే 80,000 అయితే చెప్తున్నాను అనమాట. మనకు అన్న అయితే ఇప్పుడు వచ్చేసి 8 8 షేర్ల పాలిస్తుందంట. మొత్తానికి అయితే ఒక రోజు అయితే 16 లీటర్ల పాలిస్తుందంట. చూస్తున్నారు కదా, ఇది కూడా బోడే అనమాట. ఇక మొత్తానికి అయితే ఇక్కడ అయితే బోడి వేసినాయి అనమాట. ప్రస్తుతానికి ఇక్కడ వారానికి వచ్చేసి మనకు 2 ట్రిప్పులు ఒక ట్రిప్ అయితే వస్తా అంటే చింతామణి కర్ణాటక నుంచి. అంటే ఒకటే అంగడి నుంచి తీసుకొస్తావా వేరే వేరే అంగల్లో?
చింతామణి, ఇది పుంగనూరు.
పుంగనూరు, చింతామణి.
అంటే చింతామణికే తీస్తాం.
ఆహా ఓకే, ఎక్కువ అంటే చింతామణికి వెళ్ళి తీసుకొస్తారంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి త్రాడ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫోర్త్ హాఫ్ డేట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఫోర్త్ హాఫ్ వచ్చేసి తరపులాగా ఉంది. వచ్చేసి మనకు ఇప్పుడు ఫస్ట్ ఇతన ఇది సెకండ్ ఇతన అంటే మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ఓకే హెచ్ఎఫ్ ఇది ఇది హెచ్ఎఫ్ఏ.
సెకండ్ ఇది. 6 వన్లు. ఇది హెచ్ఎఫ్.
మనకు వచ్చేసి మనకి ఇది పాలని ఇస్తుందన్నా 8 8 షేర్లు.
ఇది 8 8 ఇస్తుంది.
8 8 షేర్లు అయితే దీని ధర ఏం చెప్తున్నాం మళ్ళా?
ఇది 80,000 చెప్తున్నాము.
80,000. ఓకే, అంటే కూర్చొని మాట్లాడితే తగ్గుతా అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ 80,000 అయితే చెప్తున్నారు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ దీని పొడవు కూడా చూపిస్తే ఎంకలకెళ్ళి కూడా. ఇప్పుడు ఏంటంటే మనకు 80,000 చెప్తుంది కాబట్టి పాలు కూడా పాలు చెప్పారు అక్కడ ఎంత ఫ్రెండ్స్?
చెప్పిర్రు 7 7 లీటర్లు అని చెప్పి.
ఇక్కడ చూసినారా, 7 7 7 అంటే 7 అయితే ఒక్కరోజు కలిపి 14 లీటర్లు అయితే ఇస్తుందంట ప్రస్తుతానికి అయితే చెప్పారంట వాళ్ళైతే.
7 అయితే కన్ఫర్మ్, 14 లీటర్లు.
అంటే చింతామణి కర్ణాటక నుంచి వచ్చినాయి కదా, వాళ్ళైతే వాళ్ళ రైతుల నుంచి ఇక్కడ ఆవులు అయితే తీసుకురావడం జరిగింది. వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే కూడా మనకి ఎంత 70?
80 వరకు తగ్గుతుంది.
ఓకే, 80,000 అయితే చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, అంటే ఈనాడు అనుకుందా ఇది?
నాకు వారం వారం అది అన్నీ ఈయన నాకు.
ఈనాడు అనుకుంది, అది ఈనాడు అనుకుందా ఫ్రెండ్స్? అన్ని ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే అన్ని ఈనాడానికి అయితే ఉన్నానంట. చూసినారా, 8,000 చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మొత్తానికి అయితే లాస్ట్ చావ్ వచ్చింది. లాస్ట్ చావ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, లాస్ట్ చావ్ దగ్గరికి వచ్చినా అనమాట. ఇది కొంచెం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు బోడావే అనమాట. ఇది ఇప్పుడు వచ్చేసి దీన్ని చెప్పనా మళ్ళీ ఇది ఈనిందా?
ఇది సెకండ్ ఈత, పూటకు 9 లీటర్లు చెప్పారు.
ఓకే ఓకే,
మనకు 8 అయితే కన్ఫర్మ్.
8 అయితే కంపం. అంటే 8 8 16 లీటర్లు అయితే ఒక్కరోజు అయితే ఇస్తుంది అనమాట ఫ్రెండ్స్.
16 లీటర్.
ఇక్కడ మనకు వచ్చేసి మనకు ఇది ఎంత రేటు?
ఇది 82 చెప్తున్నాము, తగ్గుతుంది.
ఓకే, 82,000 అయితే చెప్తారంట. మొత్తానికి అయితే ఇక్కడ 78 76 అయితే అట్లా వస్తా అంట ప్రస్తుతానికి అయితే. చూసినారు కదా, ఈ విధంగా అంటే అటు ఇటు కూర్చొని మాట్లాడితే తగ్గుతా అనమాట. ఇక్కడ చూసినారు కదా, ఇది కూడా బోడే అనమాట. దీనికి పొడవు కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఈనాడానికి ఉంది కదా అన్న, ఇది ఈనాడానికి ఈ వారంలో.
ఈ వారం లింతది.
ఇక్కడ చూసినారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వారంలో అయితే ఇంత అంట మనకు వచ్చేసి ఇక్కడ అవైతే ఈ విధంగా ఉందన్నమాట.
ఈ వారం.
చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి వారానికి అయితే ఒక ట్రిప్ రెండు ట్రిప్లు అయితే వచ్చాయంట. ఇక్కడ వచ్చేసి ఇది ఏమో ఊరంటే అన్న ఇది?
ఇది ఎక్లాస్ ఖాన్పేట్.
ఇస్లాం కంపెనీ అంటే
షాద్నగర్ నుంచి 15 కిలోమీటర్లు.
షాద్నగర్ నుంచి 15 కిలోమీటర్లు. చూసినారు కదా ఫ్రెండ్స్.
మండల్ కేశంపేట, ఆర్ఆర్ డిస్టిక్.
అంటే ఇప్పుడు ఇవాళ ఎన్ని ఆవులు అమ్మినాం మళ్ళీ?
నాలుగు అమ్మినాము.
నాలుగు అమ్మినాం.
ఇంకో ఆరు ఉన్నాయి.
ఇంకా ఆరు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఏమేమి రేట్లు పోయినా అవి?
అవి 1,10,000 పోయింది. పెద్దది. పూటకు 12 12, 24 లీటర్లు. ఆడ రెండు పూటలు పిండుకొని తెచ్చినాము మేము.
ఓకే. ఓకే, ఇప్పుడు ఒక ఆవు పోయిందంట కదా?
పోయింది, అది కూడా పోయింది.
ఓకే, అది ఎంతకు పోయింది?
అది 85,000 పోయింది.
ఓకే, ఇప్పుడు చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఫైనల్ వచ్చేసి 65,000 నుంచి ఉంటుందా లేకపోతే 60 నుంచి అంటే 60 నుంచి కూడా ఇక్కడ అమౌంట్ అయితే ఉందండి ఫ్రెండ్స్.
60 నుంచి కూడా ఉంటాయి మొత్తం.
ఇప్పుడు ఆవులకు కూడా ఇట్లా రేట్లు ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ వచ్చేసి చెప్పారు కదా అన్న అడ్రస్ అయితే చెప్పారు కదా, అన్న నెంబర్ ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నా, అన్న కాల్ చేసి వచ్చేసి ఇక్కడ ఆవులు కొనండి. Okay, next go.